తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. కాంటాక్ట్ 8499938881.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్, నాతో పాటు మన ప్రసాద్ కూడా ఉన్నారు. సో ఇప్పుడు దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఎదుర్కొంటున్నటువంటి అతిపెద్ద సమస్య పేరు ట్రంప్ అన్నమాట. అమెరికా అధ్యక్షుడైనటువంటి ట్రంప్ ప్రపంచానికే తలనొప్పిగా మారాడు. సరే, వాళ్ళకి తలనొప్పి వీళ్ళకి తలనొప్పి, మందేం పోయిందిలే అనుకుంటున్న తరుణంలో ఇప్పుడు మనకు కూడా తలనొప్పి కలిగించేటటువంటి నిర్ణయాలు తీసుకున్నాడు. నిన్నగాక మొన్న వీసా ఇష్యూస్లో భారతీయులకి వీసా ఇచ్చేట అంశాల్లో అనేక ఆంక్షలు పెట్టి, అనేక కోరికలు పెట్టి, మన వాళ్ళకి సంఖ్యలు వేసి యుద్ధ విమానాల్లో అక్రమ వలసదారులంటూ తీసుకొచ్చి మన దేశంలో పడేసినటువంటి ఘటనలు మర్చిపోకముందే ఇప్పుడు టారిఫ్ వారికి తెరలేపాడు. సో ట్రంప్ ఎంతకు తెగించాడంటే మనతో మిత్రత్వం కొనసాగిస్తూనే మన మీద 25% టారిఫ్లు వేశాడు, సుంకాలు. మన పక్కన ఉన్నటువంటి పాకిస్తాన్కి మాత్రం నిరంతరం సహాయం చేస్తూనే మళ్ళీ మన మీద జోకులు. ఈరోజు కాకపోతే రేపైనా సరే పాకిస్తాన్ ఇండియాకి పెట్రోల్ అమ్ముద్దంట, ముడి చమురు అమ్ముద్దంట. వాళ్ళు అన్నమో రామచంద్ర అంటూ అడుక్కు తింటున్నటువంటి వాళ్ళకి ఈయన సహాయం చేస్తే వాళ్ళు బాగా డెవలప్ అయిపోయి మనకే తిరిగి పెట్రోల్ అమ్మే స్థితికి వెళ్ళిపోతారని చెప్పేసి ట్రంప్ జోస్యం చెబుతుంటే దేంతో నవ్వాలో తెలియనటువంటి పరిస్థితి అయితే మనది, ప్రపంచానికి. సరే, ఈ విషయాలన్నీ కాసేపు పక్కన పెడితే ట్రంప్ టారిఫ్ల వల్ల ఇండియాకి లాభమా నష్టమా? లాభం అయితే ఏంటి లాభం, నష్టం అయితే ఏంటి నష్టం, మన ముందున్నటువంటి మార్గాలు ఏంటి, ఆప్షన్స్ ఏంటి అనేది కూడా మేము వీడియోలో కొంచెం బ్రీఫ్గా చెప్పేటువంటి ప్రయత్నం అయితే చేయబోతున్నాం. సో ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం అసలు మర్చిపోకండి.
సో ఇక ఈ ట్రంప్ విషయం ప్రస్తుతం మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఎట్లా ఉందంటే, మా ఇంటికి వస్తే ఏమిస్తారు, మీ ఇంటికి వస్తే ఏం తెస్తారు, ఈ టైప్లోనే. అంటే ఎక్కడికి వెళ్ళినా మనకే బెనిఫిట్ అనే తరహాలో ఈ ట్రంప్ యొక్క ఆలోచన విధానం అనమాట.
<laughs>
ఆయన పెట్టే ఆంక్షలు కూడా చాలా దారుణంగా ఉన్నాయి.
అవును,
సరే, ముందుగా అసలు ఆయన ఎవరెవరికి ఎటువంటి ఆంక్షలు పెట్టారు, ఆ ఆంక్షల వల్ల లాభమా నష్టమా, చివరికి ప్రపంచం అంతా ఓ ప్రక్కన ఉంటే ట్రంప్ ఒక్కడే ఆ విధంగా ఎందుకు తయారయ్యాడు అనే ఆ విషయాల్ని మనం చాలా క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా ఆయన యొక్క ఆంక్షలు ఒకటి తర్వాత ఒకటి ఏంటి అనేది చూద్దాం. సో ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఈ ఆంక్షల రూపంలో
ఏ రూపంలో ఉన్నాయి ఏంటనేది ఒకసారి మనం చెప్పే ప్రయత్నం చేద్దాం.
ఇదిగోండి చూడండి, ట్రంప్ టారిఫ్ నిర్ణయాల వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం.
ఎవరికి లాభం? ఎస్.
నేను మీకు ఈ వీడియోలో ఎర్లీగానే చెప్పాను కదా, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు, మీ ఇంటికి వస్తే ఏమి ఇస్తారనే తరహాలోనే ఆయన యొక్క విధానం ఉంది. సో ఆయన ఇప్పుడు ఆ వాళ్ళ దేశం నుంచి ఏ దేశాలకైనా సరే వాళ్ళు ఎగుమతి చేస్తే, అంటే మిగిలిన దేశాలు దిగుమతి చేసుకుంటే 0% టారిఫ్ అని చెప్పేసి కండిషన్. అంటే వాళ్ళకి మాత్రం ఏం పెట్టకూడదు.
అంటే మనం అమెరికాకి ఏదన్నా ఎగుమతి చేస్తే మన మీద సుంకాలేస్తాడు.
అమెరికా నుంచి మనం దిగుమతి చేసుకుంటే దానికి వేయకూడదు, మనం సుంకాలు వేయకూడదు, అమెరికా మీద మనం సుంకాలు వేయకూడదు, కానీ మన మీద మాత్రం అమెరికా వాడు సుంకం వేసేస్తాడు.
సుంకాలు వేయకూడదు, ఏమీ తీసు. సో దీనివల్ల అదేంటో ఇప్పుడు చూడండి, దానివల్ల లాభమా నష్టమా అంటే ఇదిగోండి ఇక్కడ చూడండి, భారత్ ఎగుమతులపై 25% టారిఫ్. సో మన దేశం నుంచి ప్రధానంగా ఎగుమతి చేసేది ఏమిటి అంటే ఫార్మాస్యూటికల్స్, అంటే ఈ మెడిసిన్స్.
ఎస్.
ఈ మెడిసిన్స్కి సంబంధించి మన ఫార్మాస్యూటికల్స్లో ఎంత స్ట్రాంగో ప్రత్యేకంగా మనం చెప్పుకోనక్కర్లా. చివరికి చెప్పాలి అంటే ఈ ట్రంప్ వాళ్ళు అంటే అమెరికా దేశస్తులకి ఒక పారాసెటమాల్ మెడిసిన్ కోసం నాకు కావాలి, నాకు ఇవ్వాలి అని అంటే దాని గురించి కూడా యుద్ధం ప్రకటించే స్థాయికి వెళ్ళిపోయారు ఒక పారాసెటమాల్ మెడిసిన్ కోసం.
అవును, ఆ రోజుల్లో డోలో 650 వంటి మాత్రలు కానీ, దానికి సంబంధించిన పారాసిటమాల్ ఫార్ములా మాత్రలు కానివ్వండి, కరోనా టైంలో మాకు మీరు దేశం నుంచి, మీ దేశం నుంచి మాకు ఎక్కువ స్థాయిలో ఎగుమతి అవ్వట్లేదు, మమ్మల్ని కరోనాతో చచ్చిపోమని చెప్పేసి భారతీయులు కుట్ర చేస్తున్నారు, మాకు ఇప్పుడు అర్జెంటుగా మాకు కావలసినంత సరుకు మీరు పంపించకపోతే మీ మీద యుద్ధం చేస్తామనేటటువంటి రేంజ్లో ట్రంప్ వాచాలత్వం చూపించాడు. చాలామందికి కరోనా టైం గుర్తుంటే ఈ అంశం కూడా గుర్తుండే ఉండాలి.
సో అయితే ఇక్కడ విషయం ఏంటి అంటే ఈ 25% టారిఫ్ వాళ్ళు అక్కడ పెంచితే ఎవరికి నష్టం? ఆ టారిఫ్ ఎవరి మీద పడుతుంది అంటే అక్కడ అమెరికాలో ఉన్న పౌరుల మీదే పడుతుంది, వాళ్ళకే పడుతుంది.
సరే, చచ్చినట్టు వాళ్ళకే నష్టం.
అయితే ఇక్కడ ట్రంప్ విధానం గమనించండి, మా దేశంలో మా వాళ్ళకే ఉపాధి లభించాలి అని కోరుకుంటున్నారు, ఓకే రైట్. అంటే టెక్నికల్గా నాలెడ్జ్ ఉన్న వాళ్ళని వర్త్ఫుల్ క్యాండిడేట్ల కంటే కూడా ప్రాంతీయ తత్వం మీద ఆధారపడి ఆయన నిర్ణయం తీసుకోవడం ఒకటి. మరి ఆ ప్రాంతీయ వాదం మీదే ఉన్న వాళ్ళని, వాళ్ళ పౌరుల్ని ఆ రకంగా టారిఫ్లతో బాధేస్తాం మేము, మా వాళ్ళని కొట్టేసుకుంటాం, ఇబ్బంది ఏం లేదు అనే తరహాలో ఉంటే ఎలాగా?
ఇప్పుడు 10 రూపాయలు అమ్మేటటువంటి ట్యాబ్లెట్ ఏదన్నా ఉందంటే ఈ బాధుడు వల్ల అది 25 రూపాయలకు పోద్ది. అది కట్టాల్సింది ఎవరు? కొనుక్కునేవాడు. సో అమెరికాలో మొన్నటి వరకు నిన్నటి వరకు 10 రూపాయలు పెట్టి ట్యాబ్లెట్ కొనుక్కునేవాడు ఈ టారిఫ్లు అమల్లోకి వచ్చిన దగ్గర నుంచి అదే ట్యాబ్లెట్కి 25 రూపాయలు పెట్టి తీసుకోవాల్సిందే. ఎవరికి నష్టం? వాళ్ళు సొంతగా ఇప్పటికప్పుడు రాత్రి రాత్రి ఉత్పత్తి చేసుకునే పరిస్థితి లేదు, ఆ సీన్ అంతకన్నా లేదు. మన దగ్గర నుంచే రావాలి. సరే పెంచుకుంటావా? పెంచుకో, కొనేది మీ వాళ్లే కదా, చచ్చేది మీ వాళ్లే కదా, కట్టుకునేది మీ వాళ్లే కదా, వాళ్ళనే బాదుకో అన్నట్టుగా రేపటి రోజున పరిస్థితి పూర్తిగా మారిపోతుంది.
సిమిలర్గా వాళ్ళ నుంచి ఎగుమతి చేసేది ఏదైనా సరే మనం దిగుమతి చేసుకుంటాం చూసారా, వాటిపైన 0%. సో మరలా వీళ్ళ కండిషన్లు మామూలుగా ఉండవండి. ఎందుకంటే వీళ్ళు ఏమంటారంటే ఇప్పుడు మన ఇండియాకి సంబంధించి ప్రధానంగా మనకి ఇప్పుడు క్రూడ్ ఆయిల్ కావాలనుకోండి, మనకి ఎక్కడి నుంచి వస్తుంది? రష్యా నుంచి వస్తుంది.
అవును.
సో రష్యాతో సత్సంబంధాలు కలిగి ఉండటం ఏమాత్రం కూడా అమెరికాకి ఇష్టం ఉండదు. సో వాళ్ళ దగ్గర నుంచే క్రూడ్ ఆయిల్ కొనుక్కోవాలి, ఏదైనా యుద్ధ సామాగ్రి కావాలంటే వాళ్లే సరఫరా చేస్తామంటారు. అసలు అమెరికా విధానం ఏంటి అంటే ప్రపంచంలో ఏ ఒక దేశాలు ఎప్పుడూ యుద్ధం చేసుకుంటా ఉండాలి, అలా యుద్ధం చేసుకుంటా ఉంటే వాళ్ళు ఆ ఆయుధాలను సప్లై చేసే బాధ్యత వాళ్ళదే. ఇప్పుడు ఎలా ఉంటుందంటే మీకు వాడుక భాషలో చెప్పాలంటే షామేనా హౌస్ వాళ్ళు ఉంటారు కదా, ఎప్పుడు ఎవరో ఒకడు పోతూ ఉంటే బాగుండు, నా షామేనాలు రెంట్కి ఇచ్చుకోవచ్చు అనే తరహాలో ఈ ట్రంప్ యొక్క ఆలోచన విధానం.
సో ఆ ఆయుధాలు వాళ్ళ దగ్గర నుంచి కొనుక్కొని కొట్టుకు చావాలి. <laughs> ఎస్,
సో అందు గురించి ఏంటి, మీరు రష్యాతో బంధాలు తెంచుకోండి అంటారు. పోనీ అమెరికాతో మనం నమ్మశక్యంగా ఉండటానికి వాళ్ళంతా ట్రస్టబుల్ క్యాండిడేట్స్ అంటే పొరపాటున కాదు.
కానే కాదు.
ఇటీవల జరిగిన ఇండియా పాకిస్తాన్ యుద్ధం అప్పుడు కూడా పాకిస్తాన్ వాళ్ళకి ఆ ఆయుధాలు కావచ్చు అవన్నీ కూడా సప్లై చేసి పరోక్షంగా మనం పాకిస్తాన్తో కంటే కూడా ప్రత్యక్షంగా పాకిస్తాన్తో, పరోక్షంగా అమెరికాతో యుద్ధం చేసినట్లుగా భావించాలి.
ఎస్, భారత్ పాక్ యుద్ధంతో పరోక్షంగా పాకిస్తాన్కి మద్దతు ఇచ్చారు. ఎస్
సో ఇదిగోండి, ఇదే భారత్ పాక్ యుద్ధంలో పరోక్షంగా పాక్కి మద్దతు తెలపడం అంటే అదే తరహా వాళ్ళకి ఆయుధాలు సప్లై చేయటం, ఇవన్నీ చేయటం.
ఎస్,
ఇక దాని తర్వాత ఇక్కడ రష్యా బ్రిక్స్ ప్రతిపాదన. ఈ ప్రతిపాదన ఎందుకు వచ్చింది అంటే మీకు ఒక అంశం చెప్పాలి. ఇప్పుడు ఆంక్షలు అనేవి జపాన్ దేశస్తులతో కూడా ఈ అమెరికా వాళ్ళు పెట్టారు. అది ఇంకా విచిత్రం.
<laughs> సేమ్ మనం పెట్టినట్టుగానే జపాన్ వాడు ఏదన్నా అమెరికాకి ఎగుమతి చేయాలంటే వాడికి 25% 30% ట్యాక్స్ వేస్తాడు, 15% ట్యాక్స్ వేస్తాడు.
అదేంటి అంటే మనకు పెట్టినట్లుగానే పెట్టారు, వాళ్ళకి 15% చేశారు. వాళ్ళకి 15% చేసి వీళ్ళకేమో 0% చేసి, ఇవి కాకుండా
పైగా $700 బిలియన్ అక్కడ పెట్టుబడి పెట్టాలంట.
పెట్టుబడులు అమెరికాలో పెట్టాలట
జపాన్ వాడు అమెరికాకి ఏదన్నా ఎగుమతి చేస్తే 15% ట్యాక్స్, అమెరికా నుంచి ఏదన్నా దిగుమతి చేసుకోవాలంటే దాని మీద 0%.
0%. సో అంటే వాళ్ళు దిగుమతి చేసుకున్నందుకు
అవి కాకుండా మళ్ళీ ఈ జపాన్ వాడు $700 బిలియన్ తీసుకెళ్ళి అక్కడ పెట్టాలి.
అక్కడ పెట్టుబడులు పెట్టాలి.
అంటే ఎటు చూసినా సరే రంధ్రం ఎవరికైనా జపాన్ వాడికి. అయినా పాపం వాడుకున్న పరిస్థితుల వల్ల వాడు మూసుకు కూర్చున్నాడు.
అందుకే ఇక్కడ రష్యా ఒక ప్రతిపాదన తీసుకొచ్చింది. ఏమిటి అంటే ఇది బ్రిక్స్ అన్నమాట.
Yes,
Brazil, Russia, India, China, South Africa.
India, China, South Africa
So ఈ బ్రిక్స్ అనేది ముందు మనం ఫామ్ అవుతాం. ఇప్పుడు మీరు కనుక చూసినట్లయితే India, China highest populated countries in the world. So man power, human resource పరంగా ఎక్కువగా ఇండియా చైనాకు ఉంది ఒకటి.
ప్రపంచంలోనే అత్యధిక. ఎస్
టెక్నాలజీ పరంగా కూడా చైనా టాప్లోనే ఉంది కదా.
ఎస్, రష్యా కూడా ఉంది, ఇండియా కూడా పర్వాలేదు.
సో రష్యా దగ్గర ఏముంది? క్రూడ్ ఆయిల్ ఉంది. సో వాళ్ళ దగ్గర క్రూడ్ ఆయిల్ ఉంది కాబట్టి సో రష్యా ప్రపోజల్ ఏంటి అంటే మనం బ్రిక్స్గా ఫామ్ అయ్యి మనం యుఎస్ డాలర్ను తలదన్నేలాగా మనం ఒక కరెన్సీని తీసుకురాగలిగితే, ఎందుకంటే
అంటే డాలర్ ఇప్పుడు ఏదైతే ప్రపంచవ్యాప్తంగా చలామణిలో ఉందో దాని స్థానంలో మనం ఈ 5 దేశాలు కలిసి ఒక కొత్త కరెన్సీని సృష్టించుకొని మనం దీన్నే చలామణి చేసుకుంటూ మనతో కలిసి వచ్చే దేశాల్లో కూడా దీన్ని అమల్లోకి పరిచినట్లయితే ఇక డాలర్తో మనకు గొడవ ఉండదు, డాలర్ హెచ్చు తగ్గులతో మనకి సంబంధం ఉండదు, వాళ్ళు చాలు చేస్తారు, మన బతుకు మనం బతుకుతాము. కాబట్టి మనమంతా యునైటెడ్గా ఉంటే ప్రపంచ శక్తిగా ఎదుగుతాం అనేది రష్యా ప్రతిపాదన.
రష్యా ఆ ప్రతిపాదనకు రావడానికి గల కారణం ఏంటి? ఇండియాకి చైనాకి మధ్య ఉన్న విభేదాల వలన మనం ఇలా కొట్టుకుంటా ఉంటే అమెరికా ఇలాగే చేస్తుంది, సో ఆ తరహా కావాలి, నేను క్రూడ్ ఆయిల్ మీకు సప్లై చేస్తాను, నా సపోర్ట్ ఫుల్ ఫ్లెడ్జ్. జియోగ్రఫికల్గా కూడా ఎక్కువ రేడియస్ ఆక్యుపై ఉన్న దేశాలు.
ఎస్.
సో అమెరికాతో కంపేర్ చేసుకుంటే మనం కలిసి ఉంటే, మీరు కనుక గతంలో నాటో ఉంది చూసారా, నార్దర్న్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్ అని చెప్పేసి అప్పట్లో ఆ నాటో ఎలా ఉండేదో చిన్న చిన్న దేశాలన్నీ, అలాగే మనం బ్రిక్స్ ఫామ్ అవుతుంది. బ్రిక్స్ అంటే మరలా వీటి వరకే కాదు, ఇంకా యూరోపియన్ కంట్రీస్ కూడా. ఉదాహరణకి ఇందాక మీకు జపాన్ గురించి చెప్పాను, ఆ జపాన్ వాళ్ళని కూడా ఈ బ్రిక్స్లో జాయిన్ అవ్వండి.
ఎస్.
సో ఆ ప్రకారంగా జాయిన్ అయితే అమెరికాని తలదన్నగలుగుతాం. సో అప్పుడు
సో ఈ ప్రతిపాదన వచ్చిన దగ్గర నుంచి, ఆలోచన వచ్చిన దగ్గర నుంచి అమెరికా ఇంకా ఆంక్షలు ఎక్కువ పెట్టడం, మీరు డాలర్కి పోటీగా ఏదైనా కరెన్సీ తీసుకొస్తే మీ మీద శాంక్షన్స్ విధిస్తానని చెప్పడం, అసలు మిమ్మల్ని నామరూపాలు లేకుండా చేస్తానని చెప్పడం, అసలు మీరు అసలు బతికే పరిస్థితే లేకుండా చేస్తానని చెప్పడం, ఇలా రకరకాల ప్రేలాపనలు అయితే ట్రంప్ పేలుతూ ఉన్నారు.
అంతెందుకు చైనా ఆ విషయంలో చాలా డేర్గానే స్టెప్ వేస్తుంది. వాళ్ళు 100% సుంకం వేస్తామంటే మేము 200% వేస్తాం అని చెప్పేసి వాళ్ళు ధీటుగానే సమాధానం చెప్తున్నారు.
<laughs>
సో ఇక్కడ ఈ సఖ్యత అనేది కావాలి. బ్రిక్స్ అనేది కనుక ఫామ్ అవ్వగలిగితే అప్పుడు ఖచ్చితంగా ట్రంప్ యొక్క
నిర్ణయాల ఫలితం అనేది వాళ్ళకే కొట్టే అవకాశం ఉంటుంది.
కళ్ళెం వేసిన వాళ్ళు అవుతారు ట్రంప్కి.
ఇప్పుడు ఐఫోన్లు ఉన్నాయి, చైనాలో ఎక్కువ తయారవుతాయి, ఆ తర్వాత ఇండియాలో ఎక్కువ తయారవుతాయి.
అవును,
ఇప్పుడు వీడు సుంకం వేస్తే ఇక్కడి నుంచి ఐఫోన్లు వెళ్ళాలంటే అమెరికాకి ఎక్కువ పడతాయి, వాళ్ళు అక్కడ కొనుక్కోవాలంటే వీళ్ళు వేసిన ట్యాక్స్ని వాళ్ళు కట్టాలి, లేదా యాపిల్ కంపెనీ భరించాలి.
అధిక ధరలు అవుతే
ఎవరికి నష్టం?
వాళ్ళకి నష్టం కరెక్టే. అధిక ధరలు అవటం వల్ల ఒకవేళ అక్కడ కనుక సేల్స్ తగ్గితే ఇక్కడ ప్రొడక్షన్ తగ్గుద్ది, ఆటోమేటిక్గా మరలా ఎంప్లాయ్మెంట్ తగ్గుద్ది.
అవును అవును.
సో అటు ఇండియాకి కూడా లాస్ అవుతుంది. సో వీటన్నిటికీ చెక్ పెట్టాలి అంటే ఖచ్చితంగా ఈ ఆంక్షలన్నీ కూడా వాళ్ళు వెనక్కి తగ్గాలి, వెనక్కి తీసుకోగలగాలి.
ఎస్.
తీసుకోగలగాలి అంటే వీళ్ళందరూ ఒకటే ప్లాట్ఫామ్ మీదకి రావాలి. అట్ the same time ఈ ఆగస్టులో ట్రంప్ మన భారతదేశానికి రాబోతా ఉన్నారు.
అవును.
రాబోతా ఉన్న తరుణంలో మరి ఆయన నిర్ణయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి ఏంటి?
ఇంకొక అంశం ఏంటంటే, ఇలాగే ఆంక్షలు పెట్టుకుంటూ పోతే ట్రంప్ ఇప్పుడు అమెరికాతో మనకెందుకని చెప్పేసి వేరే ప్రత్యామ్నాయ మార్గాల్ని ఏ దేశానికి ఆ దేశం వెతుక్కుంటుంది. అమెరికాని కాసేపు పక్కన పెట్టి, ఓకే మనం అమెరికాకి సప్లై చేయాల్సింది ఏ దేశానికి సప్లై చేయొచ్చు, ఎవరి దగ్గర అవకాశం, అవసరమైతే ఒక రూపాయి తక్కువైనా పర్లేదు, వీటితో ఎందుకు గొడవ, వేరే కంట్రీకి పంపించుకుందాం, అక్కడ అమ్ముకుందాం, అక్కడి నుంచి ఏమన్నా మనకు కావాల్సి ఉంటే తెచ్చుకుందాం అని చెప్పేసి ప్రత్యామ్నాయ వాణిజ్య మార్గాలు ఓపెన్ అయ్యాయి అంటే ఇక వాళ్ళ పరిస్థితి కుక్కల చింపిన విస్తరవటం ఖాయం.
ఆ ప్రత్యామ్నాయం ఎవరో కాదు, బ్రిక్స్ అయితే గనక ఇక ఏ ప్రకారంగా చూసినా మీకు మహా వస్తే ఆ అమెరికాకి ఆ వియత్నం వాళ్ళు బలవంతంగా తప్పక వియత్నం వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి పెట్టారు. సో ఆ వియత్నం నుంచో
వాళ్ళకు కూడా ఇలాగే ట్యాక్స్ పెడితే వాళ్ళు కూడా వాళ్ళు $600 $600 బిలియన్ పెట్టుబడి పెట్టాలి మా దాంట్లో, మళ్ళీ మేము మీకు కట్టం, మీరు మాకు కట్టాలి. ఇన్ని ఆంక్షలు పెట్టినా వాళ్ళు మూసుకు కూర్చున్నారు పాపం.
సో పాకిస్తాన్ లాంటి దేశాలు లేదా ఇంకోళ్ళు ఇంకొకళ్ళు ఏదన్నా సపోర్టివ్గా వాళ్ళకు కొంత ఉన్నా పెద్దగా ఒరిగేది ఏమి లేదు.
పాకిస్తానే అడుక్కు తింటుంది.
అదే కదా అంటుంది, ఇంక వాళ్ళ పరిస్థితే ఏమి లేదు. ఇంక ఇట్లాంటి వాళ్ళని వాళ్ళు ఎంత వెనకాల వేసుకున్నా అసలు.
అయితే ట్రంప్ ఈ యొక్క టారిఫ్ల వల్ల మనకు నష్టం జరగదు అనేటటువంటి విధంగా అయితే స్టాక్ మార్కెట్లు వాటి సూచీలు అయితే కనిపిస్తున్నాయి. ట్రంప్ నిర్ణయం తర్వాత అసలు కుప్పకూలిపోవాలి, పతనమైపోవాలి, అసలు నాశనం అయిపోవాలి, అసలు లక్షల కోట్లు ఆవిరైపోవాలి అనేటటువంటి భావనలో చాలా మంది ఉన్నారు.
అవును,
బట్ ఆ స్థాయిలో అయితే జరగల, ఎంతో కొంత ఒడిదుడుకులు ఉన్నా స్టాక్ మార్కెట్లో అసలు పూర్తిగా కుప్పకూలిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది.
కానీ లేదు అసలు.
కాబట్టి దీన్ని బట్టి మన స్టడీ ఎంతో కొంత స్టడీగా ఉందంటే పెద్దగా ఆ ఎఫెక్ట్ కనిపించలేదనేటటువంటి ఫీలింగ్ అయితే అందరిలోనూ.
సో స్టాక్స్ కూడా మొన్న ఇనీషియల్ డేస్లో కొంత డౌన్ అయిన మాట వాస్తవం, కానీ దాని తర్వాత రికవర్ అయిపోయింది.
రికవరీ అయ్యాయి.
ఇప్పుడు మీరు కనుక స్టాక్స్ చూసుకున్నట్లయితే నిన్న ఓపెన్ అయినప్పుడు స్లైట్ లాస్తో స్టార్ట్ అయింది, but by the end of the day pickup అయింది. అలాగే ఈ రోజు కూడా పాజిటివ్గానే ఉంది స్టాక్ మార్కెట్. సో ఆ ప్రకారంగా ఆ ఇంపాక్ట్ స్టాక్ మార్కెట్ మీద పడలేదు అంటే ఇక ట్రంప్కి కళ్ళెం వేయటం పక్కా. సో రేపు మన ఇండియాకి విజిట్ చేసినప్పుడు మరి వాళ్ళ చర్చలు ఏ విధంగా చేస్తారు ఏంటి అనేది, మోదీ గారు కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు అనేది కూడా ఆధారపడి ఉంటుంది.
ఎస్,
సో మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే
ఏదో బ్రహ్మాండం బద్దలైపోతుంది ట్రంప్ ఆంక్షల వల్ల, టారిఫ్ల వల్ల అనుకున్నది కాస్త అంత సీనేం లేదు. వస్తే ఇస్తే ఎంతో కొంత నష్టం ఉండొచ్చు కానీ బ్రహ్మాండం బద్దలైపోయేంత సీనేం లేదు అనేటటువంటి ఫీలింగ్లో అయితే అందరూ ఉన్నారు. దాంతో పాటుగా ఈ 3 సంవత్సరాలు ట్రంప్ ఇలాగా కొనసాగితే 30 ఏళ్ళు అమెరికా వెనక్కి వెళ్ళిపోవటం ఖాయం.
అందుకని ఫైనల్ టచ్గా ఒకటి చెప్తాను, మన తెలుగు వాళ్ళకి కనెక్ట్ అయ్యేలాగా ఈజీగా. కేసీఆర్ గారు ఏ విధంగా ప్రాంతీయ తత్వం తీసుకొచ్చారో తెలంగాణ అని చెప్పేసి, జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రకారంగా ఆయన మోనోపోలీగా చేశారో, ఈ రెండు కలగలిపితే ట్రంప్ లాగా వ్యవహరించడం వలన అటు వెనక్కి పోవడం, ఇటు ప్రాంతీయ తత్వం వలన మా అక్కడ ఉన్న విదేశీయులను వెనక్కి పంపించేయటం, అంటే ఎంత టాలెంటెడ్ పర్సన్ అయినా మాకు అవసరం లేదు అనే తరహాలో ఉంటే చివరికి హైలీ డెవలప్డ్ యుఎస్ అని పేర్కొన్న దేశం కూడా వెనక్కి వెళ్ళిపోవడం పక్కా అన్నట్లుగానే వాళ్ళ యొక్క అడుగులు పడుతున్నాయి.
<laughs>
మరి చూద్దాం భవిష్యత్తులో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది.
ఏం జరగబోతుంది?
Thank you.